చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయుము. నా ప్రియ సహోదరుడా, నీ చేతికి వచ్చిన ఏ పనైనా కానీ నీ శక్తి లోపం లేకుండా నువ్వు చేయగలుగుతున్నావా? ఒకవేళ సహాయం చేసే విషయంలో అయి ఉండొచ్చు, ఒకవేళ కృతజ్ఞత చెల్లించాల్సిన విషయంలో అయి ఉండొచ్చు, ఒకవేళ నీవు ఎదుర్కొంటున్న సమస్యలో ఏం చేయాలో అర్థం కాని స్థితిలో నీ శక్తి లోపం లేకుండా నీ పరిస్థితిని బట్టి నువ్వు చేయాల్సినంత పని నువ్వు చేయట్లేదేమో నా ప్రియదేవుని బిడ్డ. ఒకవేళ నువ్వు ఎదుర్కొంటున్న కుటుంబంలో కలహాలను బట్టి నువ్వు ఎంత ప్రేమ అయితే చూపించాలో కుటుంబం పట్ల నువ్వు ఎదుర్కొంటున్న దాన్ని బట్టి అంత ప్రేమ నువ్వు చూపించలేకపోతున్నావు మన ప్రియదేవుని బిడ్డ. నీ వ్యాపారంలో అవ్వచ్చు, నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి నువ్వు ఎంత వ్యాపారం అయితే చేయాలో, నువ్వు ఎంత బాగా అయితే నువ్వు చేయాలో అంత బాగా చేయలేక ఉన్న స్థితిలో నువ్వు ఉన్నావేమో నా ప్రియదేవుని బిడ్డ. నీ చదువులో ఉండొచ్చు, ఎంత బాగా అయితే నువ్వు చదువుతావో కొన్ని సమస్యల వల్ల నువ్వు చదవలేని స్థితిలో ఉన్నావేమో నా ప్రియదేవుని బిడ్డ. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ఎంతవరకు అయితే చేయగలవో నీ శక్తి కొలది నీ చేత్తో నువ్వు ఎంత పని అయితే చేయగలవో, ఎంత మంచి అయితే నువ్వు చేయగలవో, ఎంత ప్రేమగా అయితే నువ్వు ఉండగలవో, ఎంత వ్యాపారం అయితే నువ్వు చేయగలవో, ప్రతి విషయంలోనూ దేవుడి యందు విశ్వాసం ఉంచి నువ్వు చేయన ప్రియదేవుని బిడ్డ. దేవుడే నువ్వు చేసే దాంట్లో దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చి దేవుడిని ముందుకు నడిపిస్తాడు కనుక ఈ లోకంలో ఉన్న వ్యక్తుల మీద ఆధారం చేసుకున్నాక వాళ్ళు చేసినట్టు నేను చేస్తాననక దేవుణ్ణి ఆధారం చేసుకో. దేవుడు ఏ రీతిగా అయితే చేశాడో, తన శక్తి కొలది దేవుడు ఏ రీతిగా అయితే చేశాడో, దేవుడు నీకు కూడా శక్తిని అనుగ్రహించగలడు కనుక, దేవుడు నీకు కూడా బలాన్ని అనుగ్రహించడు కనుక దేవుడిని ఆధారం చేసుకో. దేవుడే నీకు ఇప్పటి వరకు నువ్వు ఎంతైతే చేయగలిగావో, ఎంత సమాధానం కలిగైతే నువ్వు ఉండగలిగావో, దానికి మించి దేవుడు నీ జీవితంలో సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. ప్రతి విషయంలోనూ దేవుడు నీకు తోడై ఉండి దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఆమేన్.